Praise Lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. DEITV చూస్తున్న వీక్షకులకు ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను, చాలా జాగ్రత్తగా మీరు వినండి. మన బైబిల్ గురించి, మరియమ్మ గురించి, యేసుక్రీస్తు గురించి బూతుగా, తప్పుగా, అసభ్యంగా మాట్లాడుతూ ఉంటే ఎంతమందికి కోపం వస్తుంది కదా? ఈ మాట వింటేనే యేసుక్రీస్తుకి కొత్తగా నమ్ముకున్న వాడికి కూడా బీపీ లేవాలి. ఒక విధంగా చెప్పాలంటే యేసుక్రీస్తుని నమ్మని వాళ్ళకు కూడా కోపం వస్తుంది ఈ మాటలు వింటే. ఎందుకంటే మరియమ్మకు ఒక క్యారెక్టర్ లెస్గా, ఆమెకు ఒక వ్యభిచారిగా, యేసుక్రీస్తు ఎవరికో పుట్టాడు అన్నట్టు, బైబిల్లో బూతులు ఉన్నాయని చెప్పి కొంతమంది దుర్మార్గులు ఇదే పని మీద పసి కట్టుకొని క్రైస్తవుల పైన బురద చల్లుతా ఉన్నారు. ఒక మహిళ నుండి చిన్న పిల్లల వరకు, వృద్ధుల నుండి బాలుడు వరకు ప్రతి ఒక్కరికి ఆ మాట వింటే కోపం వస్తుంది. కానీ కోపం రాని వాళ్ళు ఎవరు తెలుసా? కోపం రాని వాళ్ళు ఎవరు తెలుసా? వీళ్లకు బైబిల్కి సంబంధం లేనట్టు, వీళ్లకు యేసుక్రీస్తుకి సంబంధం లేనట్టు, యేసుక్రీస్తు గురించి ఎంత చెప్పినా, యేసుక్రీస్తు గురించి ఎన్ని అసభ్యకరంగా మాట్లాడినా, యేసుక్రీస్తు గురించి తప్పుడు ప్రచారం చేసినా, మరియమ్మకు క్యారెక్టర్ లెస్ చెప్పినా, మరియమ్మ ఒక వ్యభిచారి అని చెప్పినా ఎటువంటి రెస్పాన్స్ అనేది వీళ్ళ నోట నుండి రాదు. ఎందుకు రాదు తెలుసా? వీళ్ళు నోరు తెరిస్తే ముత్యాలు రాలిపోతాయి కదా. వీళ్ళు కాంట్రవర్సీస్కి మేము ఎంటర్ కాము అని చెప్పి చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఒక వ్యక్తి అయితే డైరెక్ట్గా బైబిల్ గురించి ఎన్ని అసభ్యంగా మాట్లాడినా అతనికి రోషం రాదు. కానీ వాళ్ళకి ఎవరైనా ఏమైనా అంటే గొట్టంగాడు అని పేరు పిలుస్తాడు. ఈ మాటలు చెప్పడానికి ఎంత బాధ అనిపిస్తుంది చూడండి. ఎవరో ఎవరో ఏదో చెప్పాడని, తన సొంత వాళ్ళకు ఏదో అన్నాడని అంత రోషం వచ్చినప్పుడు, మరి అదే నమ్ముకొని మనం బోధిస్తున్న బైబిల్ని, వాక్యాన్ని నమ్ముకొని బోధిస్తున్న మన యేసు క్రీస్తు గురించి తప్పుడు ప్రచారము, అబద్ధ మాటలు నోటికొచ్చింది మాట్లాడుతూ ఉంటే వీళ్ళకు రోషం రాదండి. మేము పలానా వాళ్ళకి ఇంత సహాయం చేసినాం, పలానా వాళ్ళకి 10 లక్షలు, పలానా వాళ్ళకి 30 లక్షలు, పలానా వాళ్ళకి అంత, పలానా వాళ్ళకి ఇంత, మేము పలానా చోట సంఘం కడుతున్నాము, పలానా చోట పెద్ద సంఘం కడుతున్నాము అని చెప్తున్నారు. కానీ బైబిల్ గురించి ఎవరైనా ఒక మాట మాట్లాడితే దానికి స్పందించే ధైర్యం లేదనిపిస్తుంది వీళ్ళకు. అలాంటి వాళ్ళు కొన్ని వందల మంది వీడియోస్ తీస్తున్నారు. ఈరోజు క్రిస్టియానిటీని ఎంతో మంది ఎంతో దారుణంగా మాట్లాడుతున్నారు. ఒక రోషం కలిగిన క్రైస్తవుడు అని చెప్పడం కాదు, రోషం కలిగిన సేవకులు అని పలకడం కాదు, కానీ ఒకవేళ రోషము ఉంటే నిజంగా ఇలాంటి మాటలకు స్పందిస్తారండి. కానీ సెలబ్రిటీస్ కదా, వీళ్ళు స్పందించరండి. వాక్యం ఏంటో రోషంగా మాట్లాడతారు, కానీ క్రైస్తవుల పైన దాడులు జరిగితే మౌనంగా ఉంటారు, ఎవ్వరు మాట్లాడరు. మాలాంటి సేవకులు ముందుకు వస్తారు. వచ్చిన వాళ్ళను కూడా ఏం చెప్తారంటే మీకు ఈ వివాదాలు అవసరమా అని అంటారు. ఏందండి ఇది? ఎంత దారుణం అండి క్రైస్తవుల గురించి, ఎంత దారుణం అండి క్రైస్తవులు. మన వాళ్ళు ఎంత ఒక్కొక్కడు క్రైస్తవుల గురించి ఎంత దారుణమైన మాటలు మాట్లాడుతున్నారు. రీసెంట్గా ఎవరో ఒక లాయర్ అంట ఒక ఛానల్లో కూర్చొని చెప్తున్న మాట ఏంటిదంటే, డైరెక్ట్ వార్నింగ్ ఇస్తున్నారు, వీళ్ళ మీద కేసు లేదు, వీళ్ళకి ఇంకొక విధంగా చేయాలని. లాయర్ మాట్లాడుతున్న మాట అండి అది. ఏ లాయర్ అయితే కాన్స్టిట్యూషన్ ని పట్టుకున్నాడో ఆ కాన్స్టిట్యూషన్ లో అందరికీ సమానంగా చట్టం అనేది ఎవ్వరికి చుట్టము కాదు, అందరికీ సమానంగా శిక్ష ఇస్తుంది అని చెప్పిన ఆ చట్టమే ఆ చట్టానికి విరుద్ధంగా ఈయన పనిచేయాలంట. ఈ చట్టము ఈ కేసులు వేస్తారు, అదైపోతుంది ఇదైపోతుంది, మనకి ఇవన్నీ ఎందుకు, వీళ్ళకు వేరే విధంగా చెప్పాలి అని అంటారు. ఒక లాయర్ మాట్లాడుతున్న మాట అండి. ఆయన చెప్తున్న మాట ఏంటిదంటే, అంబేద్కర్ గారు అనంట యేసుక్రీస్తు గురించి ఏదో ఒక పుస్తకంలో ఈ క్రీస్తు నమ్ముకున్న వాళ్ళందరూ వ్యభిచారులు, తర్వాత తాగుబోతులు అని చెప్పారు అని చెప్తున్నాడు ఇతను. నోటికొచ్చింది మాట్లాడుతున్నారు, కానీ మన వాళ్ళకు మాత్రము చీము నెత్తురు లేకుండా ఆరాంగా ఏసీలో కూర్చొని సూటు బూటు వేసుకొని అందరి ముందు సెలబ్రిటీ లాగా వీళ్ళు వస్తే వీళ్ళ ముఖాలపైన పువ్వులు, నడుచుకుంటూ వస్తే రెడ్ కార్పెట్, నిలబడినప్పుడు ఏసీలు అన్ని కావాలి, అన్ని కావాలి. Because they want themself to be secure. మీలాంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళు, మనలాంటి వాళ్ళు రోడ్డు మీదకి వచ్చి అరుస్తున్నారు చూసినారా, మన మీదనే అండి అందరూ టార్గెట్ చేస్తుంది. వాళ్ళు మంచోళ్ళు. ఒక పూల వివాదం విషయంలో ఎంత గొడవలు అవుతున్నాయి, ఎంత భయంకరంగా అందరూ దీని గురించి చర్చిస్తున్నారు. ఇప్పుడు ఈ విషయాన్ని ఎక్కడో ఒక చోట ఆపాలి, ఈ విషయాన్ని ఎక్కడో ఒక చోట కట్ చేసేయాలి. రెండో వైపు నుంచి, ఒక వైపు నుంచి మొండితనము, రెండో వైపు నుంచి మొండితనం ప్రారంభమైతే ఇంకా తగ్గించుకునేది ఎవరుంటారు అక్కడ? దేవుని ప్రేమ ఎక్కడ ఉంటుంది? ఎవరు చెప్తారు? ఏ విధంగా చూపెడతారు? కాని పని కదా. ఎవరో ఒకరు తగ్గించుకొని పని జరిగితే క్రీస్తు నమ్ముకున్న వాళ్ళు కాస్త తగ్గించుకొని మాట, ఒక చిన్న మాట, షాలేం రాజు గారు ఒక చిన్న మాట మాట్లాడినా ఎన్నో వివాదాలు ఆగిపోయే అవకాశాలు ఉన్నాయి కదండి. ఆగిపోయే అవకాశాలు ఉన్నాయి, ఆగిపోయే అవకాశాలు ఉన్నాయి. నేను క్షమాపణ అడుగుమని చెప్తలేను, లేకపోతే ఏదో ఒకటి అది ఇది చెప్పమని చెప్తలేను. ఒక చిన్న వివరణ ఇచ్చేస్తే అయిపోతుంది కదా. ఎంతోమంది క్రైస్తవులు కూడా అదే కోరుతున్నారు కదండి. దీనికి ఒక పూల వివాదాన్ని సోషల్ మీడియా నుండి న్యూస్ రూమ్ వరకు దీనికి ఒక హైలైట్ చేస్తూ ఎంతో పెద్ద వివాదము, ప్రపంచంలో ఏ సమస్యలు లేనట్టు ఇది ఒక్కటే పెద్ద సమస్య అన్నట్టు, ఇంకా ఈ సమస్య గనక ఈ సాల్వ్ అయితే ప్రపంచమంతా బాగుపడుతుంది అన్నట్టు ఆలోచనతో మీడియా వాళ్ళు ముందుకు ఇంకా దీన్ని రచ్చ చేస్తున్నారు.
వాళ్ళకు టీఆర్పీ అవసరం, వాళ్ళకు వ్యూస్ అవసరం. ఒక క్రైస్తవుడిగా దీనికి స్పందిస్తే ఎంత బాగుంటుంది. ఒక చిన్న మాట షాలేం రాజు గారు మాట్లాడేస్తే బాగుంటుంది. ఈరోజు మన సేవకులు ఎవ్వరు ముందుకు వస్తలేరండి, ఎవ్వరు మాట్లాడతలేరండి. కేవలం కొంతమంది సేవకులు పోరాడుతున్నారు. వాళ్ళు ఎప్పుడు టార్గెట్ అవుతున్నారు, వాళ్ళు ఎప్పుడు అందరి కళ్ళలో అందరి దృష్టిలో వాళ్ళే పడుతున్నారు. కానీ పెద్ద పెద్ద సేవకులు కేవలం వెనుకలో కూర్చొని కాళ్ళ మీద కాలు పెట్టుకొని చిన్న చిన్న సేవకులను కనీసం సహాయం చేయడానికి కూడా వీళ్ళు ముందుకు రారండి, ముందుకు రారు. ఒక సామ్రాజ్యం కట్టుకున్నారంతే. మేమే, మాదే. చిన్న చిన్న సంఘాలన్నీ కూలిపోయినాయి కేవలము ఈ పెద్ద పెద్ద సంఘాల వల్లనే కదా. ఏందండి ఇంత వివాదం? ఎవరో బైబిల్ తెలియనోడు బైబిల్ గురించి తప్పుడు మాట్లాడుతున్నారు, బైబిల్ తెలియని వ్యక్తి కూడా బైబిల్ గురించి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు. అయినా కూడా స్పందన లేదు మన దగ్గర. స్పందించని వాళ్ళ దగ్గర పోతున్నారండి. కనీసం మీరు ఆలోచించాలి, కనీసం క్రైస్తవులకు రేపేమైనా జరిగితే ఎవరు దేకరండి. ప్రవీణ్ అన్న లాంటి వానికే ఎవరు కేర్ చేస్తలేరు. ప్రవీణ్ అన్నకే దారుణంగా ఆయన క్యారెక్టర్ అసాసిన్ చేసినప్పుడు నువ్వెంత, నేనెంత, మనమెంత, వాళ్ళు హ్యాపీగానే ఉన్నారు. వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు, వాళ్ళ కోటల్లో వాళ్ళు ఆనందంగా ఉన్నారండి. బైబిల్ పైన బురద చెల్లుతున్నారు. చిన్న పిల్లడికి కూడా రోషం వస్తుంది. కానీ పెద్ద పెద్ద సెలబ్రిటీస్ పేరుతో ఉన్న సేవకులు ఎలాంటి స్పందన లేదు. ఒకవేళ మీకు నా మాట నచ్చకపోయినా వాస్తవం మాత్రం నేను మీకు చెప్పానండి. God bless you all. Have a great day.